ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి దేశ ప్రధాని మోదీతో పాటు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు హాజరయ్యారు. చంద్రబాబుతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, మరికొందరు మంత్రులు హాజరయ్యారు. అలాగే మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తుండటంతో మెగాస్టార్ చిరంజీవితో పాటు సాయిధరమ్ తేజ్, రామ్ చరణ్, మెగా ఫ్యామిలీ, సినీ ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మెగా అభిమానులు సైతం భారీ ఎత్తున ప్రమాణ స్వీకార వేదిక వద్దకు చేరుకున్నారు. మరోవైపు మెగా ఫ్యామిలీ మొత్తం ప్రత్యేక బస్సులలో ప్రమాణ స్వీకారానికి వెళ్లారు. అలాగే అకీరా నందన్, ఆద్య కూడా ఇందులో పాల్గొన్నారు. పవన్ ప్రమాణ స్వీకారానికి అకీరా, ఆద్య సంప్రదాయ దుస్తులు ధరించారు. అకీరా పంచకట్టగా, ఆద్య ఎంతో చక్కగా ట్రెడిషనల్గా చాలా చక్కగా రెడీ అయ్యి తమ తల్లి రేణు దేశాయ్కు వీడియో కాల్ చేశారు. తన పిల్లల ఫోటో షేర్ చేస్తూ పవన్ కళ్యాణ్కు విషెస్ తెలిపింది renu desai. నా పిల్లలు వాళ్ళ నాన్న బిగ్గెస్ట్ డే రోజున ఇలా రెడీ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. ఏపీ స్టేట్కి ప్రజలకు కళ్యాణ్ గారి ద్వారా మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను అంటూ పోస్ట్ చేసింది. ప్రస్తుతం renu desai పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది.